ఎవరెవరి పోయినాయి వాళ్ళంతా అసెస్ చేసి వాళ్లకు టూ టెన్ జీవో కింద వాళ్లకు అన్ని రకాల వసతులు కల్పించాలా. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు రోడ్డు విస్తరణలో ఎవరైతే ముఖ్యమైన వాళ్ళు, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళంతా బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఓటేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ దానివల్లనే లాభపడ్డది. కాబట్టి కాంగ్రెస్ బాధ్యత ఉంది, చిన్నారెడ్డి బాధ్యత ఉంది. ఈరోజు అవన్నీ సరిచేయాలి, అందరికీ కాంపెన్సేషన్ నష్టపరిహారం అందరికీ చట్టప్రకారం ఇవ్వాలా అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు డివైడర్లు చేసి చెట్లు నాటి, లేకపోతే వేరే ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఏమన్నా మా మార్కెట్ గంజిలో కానీ మిగతా స్థలంలో కానీ గవర్నమెంట్ బిల్డింగులు కట్టి ఉన్నాయో అక్కడ చెట్లకు చెట్లకు నీళ్లు పోయడం లేదు, నీ ఎండిపోతూ ఉన్నాయి. అంత పెద్ద ఎత్తున చెట్లు అంత ఖర్చుతో తెచ్చిపెట్టి ఈరోజు రాజీవ్ చౌక్ రాజీవ్ మార్గులో కానివ్వండి, అంబేద్కర్ రాజీవ్ గాంధీ నుంచి అంబేద్కర్ మార్గులో కానివ్వండి, ఆ ముందుకు పోతే పాతకోట ఏరియాలో కానివ్వండి, నీళ్లు పోయడం లేదు మున్సిపాలిటీ. ఈరోజు ఈ ఎండలు తీవ్రమైన ఈ పరిస్థితుల్లో నీళ్లు పోయకపోతే చెట్లు ఎక్కడొస్తాయి? అదొక అదొకటి గమనించాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో మిషన్ భగీరథ అని చెప్పి ఇంటింటికి వాటరు, ఇరవై నాలుగు గంటల వాటర్ అని చెప్పింది. ఈరోజు మూడు వనపర్తిలో మూడు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి. రామన్పాడు నిండి ఉన్నా మనకు వచ్చే నీళ్ళు మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి వస్తూ ఉన్నాయి. ఈరోజు ఎండాకాలం వస్తున్న పరిస్థితుల్లో నీకు నీటి సరఫరా అనేది రోజు చేయడము గగనంతో కూడుకున్న పని. దీని విషయంలో మున్సిపాలిటీకి ఇంతవరకు అవగాహన లేదు. మున్సిపాలిటీ ఈ విషయంలో ఇంతవరకు ఎలాంటి అవగాహన లేదు. దాంతోపాటు ఏమి నీళ్లు కూడా సప్లై చేయడం లేదు. ఒకతన గంట వస్తాయి, ఒకతన రెండు గంటలు వస్తాయి, ఒకతన దినం మొత్తం కారిపోతూ ఉంటాయి. సో మున్సిపాలిటీ గమనించాల్సిన విషయం ఏముంది అంటే, రాష్ట్రం ఇప్పుడు సరఫరా రోజు ఇవ్వాల్సిన అవసరం ఉంది, దాని రకమైన ప్రణాళిక చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు రామన్పాడు నుంచి మనం నీళ్ళేసి ఆ రోజు ఎప్పుడో మన పేపర్లోనే రాసిండ్రు, కృష్ణమ్మ గుంటలు దుంకుకుంటా వనపర్తికి చేరుకుంటుందా అని క్వశ్చన్ మార్క్ పెట్టిండ్రు. మరి చేరుకున్న కృష్ణమ్మను సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటున్నావా అని ఈరోజు నేను క్వశ్చన్ మార్క్ పెడుతున్నా. కాబట్టి ఇది చాలా అవసరమైన విషయం. దాంతోపాటు ఈ అంటే వాతావరణంగా ఉంటాయి. సో ఈ ఎండలు అతి తీవ్రంగా ఉన్న సమస్య, దాంతోపాటు కరెంట్ సమస్య. ముఖ్యమంత్రి రెప్పపాటు కాలం కూడా కరెంటు పోకూడదు అని చెప్పి వచ్చిన మూడు రోజులు నాలుగు రోజులే స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈరోజు మనకందరికి తెలుసు, రెప్పపాటు కాలం పోతుందా కరెంటు, గంటకోసారి పోతుందా, నాలుగు గంటలకు ఒకసారి పోతుందా, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుందని. ఎలక్షన్లు అయిపోయినాక ఇది చాలా తీవ్రమవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా దీన్ని కూడా వనపర్తి ఏఈలు కానీ డిఈలు కానీ దీని విషయంలో కూడా, ఎందుకంటే మనిషికి ముఖ్యంగా మనకందరికీ కరెంటు ఇంపార్టెంట్. ఎందుకంటే మనం నీళ్ళు కరెంట్ లేకపోతే ఈవెన్ ఒక అంటే వాటర్ రాదు, సబ్సిక్వెంట్గా అన్నీ అన్నీ కూడా కొలాప్స్ అయిపోతాయి. సో వాటర్ లేకపోతే అంతే. కాబట్టి దీని మీద వనపర్తి మున్సిపాలిటీ స్పష్టంగా అంటే సందర్భంగా పెట్టాల్సిన అవసరం ఉంది. కాకపోతే నాకు తెలిసిన విషయాన్ని బట్టి స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ వాళ్ళు ఏదో బస్సు యాత్ర పెట్టి ఎక్కడనో కర్ణాటకనో గోవానో కేరళనో పోయిందని తెలిసింది. వీళ్లకు వీళ్ళ అధికారం కొరకు ఇంకా తెలిసింది ఏంటంటే ఒక్కొక్కరు రెండు లక్షలు మూడు లక్షలు డిమాండ్ చేసిండ్రు ప్రస్తుత చైర్మన్ను కంటిన్యూ చేయడానికి. దృష్టి పెడతారా, లేకపోతే మీరు చైర్మన్ను మార్చి మారవకపోతే మాకు లక్షల రూపాయలు రెండు లక్షలు మూడు లక్షలు ఇవ్వాలని పెడతారా? ఇది చాలా ఘోరమైన విషయం. ఈరోజు వాళ్ళంతా వాళ్ళ యొక్క బీఆర్ఎస్ వాళ్ళ కౌన్సిలర్లను కాపాడుకోవడానికి ఈరోజు బస్ యాత్ర ఏర్పాటు చేయడం, ఎక్కడో తీసుకెళ్లడం, ఇదల్లా చాలా శోచనీయమైన విషయం. కాబట్టి దీ పట్ట వీళ్ళకి ఎవ్వరికి కూడా కౌన్సిలర్లకు ఎవ్వరికి కూడా ఎవరికంటే కొంతమందికి అధికారంలో ఉండేవారికి అనధికారంలో ఉండేవారికి ఈ విషయాల మీద ఎక్కడ కూడా దృష్టి పెట్టలేదు అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ దృష్టి పెట్టినట్టుంటే దీని మీద సమగ్ర ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. దృష్టి పెట్టినాం మేము, మీకేం తెలుసు, మేము అది మాట్లాడుతున్నాం ఇది మాట్లాడుతున్నాం అనొచ్చు. ఎందుకంటే మనకు నాలుకకు ఎం ఎముక ఉండదు కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు నాలుక మనం మంచి మాట్లాడవచ్చు, చెడు మాట్లాడవచ్చు. కాకపోతే మాటలు కాదు మనకు కావాల్సింది, చేతలు కావాలి. ఈరోజు నీవు చేసిన అంటే ఏదైతే గత ప్రభుత్వం చేసిన పొరపాట్ల వల్ల నీవు అధికారంలోకి వచ్చినావని అంటున్నావు, వాళ్ళు చేసిన తప్పులు మేము ఎత్తి చూపిస్తాం చేస్తాం అంటున్నావు, గ్యారంటీలు అంటున్నావు. ఏమి గ్యారంటీలో ఏం కథనో అది పక్కకు పెడితే గ్యారంటీల విషయంలో.
ఇక్కడ విచ్చేసి పాత్రికేయుల సమావేశం పెట్టుకున్నందుకు వనపర్తి పట్టణ అభివృద్ధి అనే విషయంలో మన అన్న మున్నూరు రవీందర్ గారు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వనపర్తి పట్టణంలో ఎక్కడ రాష్ట్రంలో లేని అవినీతి ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. ఇన్ని అవినీతి చేసిన కూడా రోడ్ల విస్తరణ కానీ, డబుల్ బెడ్రూమ్లో కానీ ప్రతిదీ అవినీతి. మంత్రి గతంలో నిరంజన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మీ అవినీతిని అంటగడతాం, అరికడతామన్నారు. ఈరోజు అధికారంలోకి కాంగ్రెస్ వచ్చిన తర్వాత కుమ్మక్కయ్యి మున్సిపల్ చైర్మన్ విషయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు పొత్తు కలిసి డ్రామాలు ఆడుతున్నారు. అంటే పబ్లిక్ అసలు ఎట్లా అనుకుంటారు పబ్లిక్ ప్రజలను ఏమనుకుంటున్నారు మీరు? మిమ్మల్ని ప్రజలు బీఆర్ఎస్ పార్టీ బాగలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఈరోజు చైర్మన్ కుర్చీ మీద, వైస్ చైర్మన్ కుర్చీ దాని మీద పెట్టుకొని కాంగ్రెస్ బీఆర్ఎస్ ఆడుతున్న నాటకాలు, దానికి తోడుగా ఈరోజు అవిశ్వాస తీర్మానం అని చెప్పి, ఆ తీర్మానం అని చెప్పి ఎన్నో క్యాంపులు, ఇక్కడ ఎమ్మెల్సీ ఎలక్షన్ మళ్ళీ ఇప్పుడు గోవాల టూర్ మంత్రి నిరంజన్ రెడ్డి గారు గతంలో ఉండి దోసుక తినే సరిపోయింది గారు చాలక మళ్ళీ ఇప్పుడు మా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలవాలని చెప్పి ఈరోజు ఫ్యామిలీతో కుటుంబ సమేతంగా గోవాకు పోతుంది. ఎక్కడ నీ డబ్బులన్నీ మీ జోబులకెళ్ళి వస్తున్నావా? ఇది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము దీన్ని దోసుకు తినుకుంటూ ఈరోజు ఇంకా మీరు అధికారం కొరకు తహతహలాడుతున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో మిమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ ఎట్లా సర్వం నాశనమైందో కాంగ్రెస్ పార్టీ కూడా ఈ వంద రోజులు మార్చి పదిహేడు తారీఖు వరకు వంద రోజులు అయిపోయింది. ఆరు పథకాలు అమలు చేస్తున్నావు. ఆరు పథకాల గురించి ఏ పథకం అమలు చేయలేదు ఇంతవరకు, ఏ ఒక్క పథకం కాలే. మహిళలకు ఏదో ఉచిత బస్ అని చెప్పి ఓకే, అది ఏదో ఉచిత బస్ అని ఒక ఆశ చూపించి ఉచిత బస్సు చేస్తుంది తప్ప కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఏమి చేస్తలేదు. అందుగురించి ఈ కేంద్రంకి వచ్చే ప్రతి ఒక్క నిధులు కానీ రాష్ట్రానికి వచ్చేది మొత్తం కేంద్ర నిధులే. వార్డు గ్రామ సర్పంచ్ కానించి వార్డు మెంబర్ కానించి చూసుకోండి, మొత్తం కేంద్ర నిధులే. ఆ కేంద్ర నిధులు సరివినియోగం చే సద్వినియోగం చేయకుండా కూడా వీళ్ళ సొంత పరిపాలన కొరకు డబ్బు మళ్లించుకొని ఈరోజు వాళ్ళు అధికారం కొరకు తనలాడుతున్నారు. కాబట్టి భారతదేశ ప్రజలు కాదు, ప్రపంచ దేశాలే నరేంద్ర మోడీ మూడోసారి ముచ్చటగా మూడోసారి అయితేనే భారతదేశ రూపురేఖలు మారుతామని చెప్పి ఇప్పుడు ప్రజలు ప్రతి ఒక్కరూ మోడీ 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 అంటున్నారు. ఏ మారుమూల గ్రామానికి పోయినా అవ్వ మూలకున్న ముసలవ్వను అడిగినా చిన్న పిల్లలను అడిగినా కూడా బీజేపీ నరేంద్ర మోడీ, బీజేపీ నరేంద్ర మోడీ. అందుగురించి వనపర్తి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు స్థానాలకు మేము పన్నెండు స్థానాలు బీజేపీ కైవసం చేసుకోబోతుంది. అంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. నరేంద్ర డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏం చేసినావు? హిందూ ముస్లింలు గడ్బడ్ చేసి బాబ్రీ మసీదు రామ మందిరం అని చెప్పి మతాకలహాలు సృష్టించి తప్ప ఈరోజు అదే అదే అయోధ్యలో మన నరేంద్ర మోడీ గారు ఏ కల కుల మతాలు లేకుండా, ఏ ఎవరికి ఏ భేదం లేకుండా అందరు భారతీయులు, భారతదేశంలో ఉన్న ఇంత హిందుత్వం, హిందూ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అంతా హిందువులం అని చెప్పి సమానంగా సమన్వయకర్త చేసి ఐదు వందల సంవత్సరాలు ఉన్న రామ మందిరం ఈరోజు మొన్న నిర్మాణం చేయబడడం జరిగింది, ప్రతిష్ఠ చేయడం జరిగింది. అది తెలుసుకొని ప్రతి ఒక్క ఇంటికి అక్షింతలు పోవడం వల్ల అయ్యో అయోధ్యలో ఉన్న రాముడు అక్షింతలు నా ఇంటికి వచ్చినాయా, భగవాన్ని దర్శనం చేసుకుంటున్నా అని చెప్పి ఈరోజు మూలకున్న ముసలవాళ్ళు దాని పిల్లలు యూత్ ఎవరు కానీ ఈ అయోధ్య రాముని దాని మందిరం గురించి మేము నరేంద్ర మోడీకి ఓటేస్తాం, ఈరోజు బీజేపీని గెలిపిస్తాం అంటున్నాం తప్ప కానీ మీరు బీఆర్ఎస్ మాత్రం డిపాజిట్, కాంగ్రెస్కు డిపాజిట్ అన్ని గల్లంతవుతాయి. రేపు వనపర్తి నియోజకవర్గంలో మా ఎంపీ భరత్ అని చెప్పి అభ్యర్థి ఇక్కడ నియోజకవర్గ విస్తృత కార్యక్రమం ఉంది. ఇదే లక్ష్మీకృష్ణ గార్డెన్లో రేపు ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీటింగ్ ఉంటుంది.
రేపు ఇరవై నాలుగు తారీఖు ఇరవై నాలుగు తారీఖు ఆదివారం ఇరవై నాలుగు తారీఖు ఆదివారం ఉంటుంది. అందరూ కార్యకర్తలు, బూత్ స్థాయి అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, ముఖ్యమైన నాయకులు, జిల్లా పదాధికారులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరుతూ, ఎందుకంటే మన ఎంపీ అయిన భరత్ను ఓట్లేసి గెలిపిస్తే అక్కడ నరేంద్ర మోడీ గారు ఈరోజు మూడోసారి నాలుగు వందల పై ఓట్లు నాలుగు వందల స్థానాల పైన ఈరోజు భారతదేశంలో మళ్ళీ మూడోసారి అధికారిగా ప్రధాన మంత్రి కాబోతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క పౌరుడు భాగస్వామ్యం కావాల్సి మన భరత్ను ఎంపీగా గెలిపించి మన నరేంద్ర మోడీ గారికి దేశంలో అధికారం కట్టబెట్టాల్సిందిగా కోరుతున్నాం.